హాయ్ ఫ్రెండ్స్, Leela Bhanu ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? హరిద్వార్లోని రాత్రే దిగాము. ఇప్పుడు సైట్ సీయింగ్కి బయలుదేరాము. మా మిత్ర బృందం సుబ్రహ్మణ్యం గారు కంకిపాడు, జ్యోతి గారు, వారి పక్కన కంకిపాడు జ్యోతి గారు సుబ్రహ్మణ్యం గారి భార్య, ఆవిడ పక్కన చిన్ని గారు, రమేష్ గారు, నాగమణి గారు, నీల, సునీత గారు, నాగమల్లేశ్వరి గారు, ధనలక్ష్మి గారు, శివపార్వతి గారు, సరిత గారు, గురువు గారు, అక్కిరాజు గారు, ఉషా వడ్లమూడి, ధనలక్ష్మి, సీతామహాలక్ష్మి గారు, మౌనిక గారు మరియు నేను. చూసారా, మేమంతా మానసాదేవి చండీదేవి టెంపుల్కి వెళ్ళటం కోసం ఆటో కోసం వేచి ఉన్నాము. ఇంకా రావాల్సిన మిత్ర బృందం ఉన్నారు, వారి కోసం ఎదురు చూస్తున్నాం. కంకిపాడు నుంచి రజనీ గారు, వారి పెద్ద పాప మౌనిక, చిన్న పాప వాసంతి. చూసారా, అందరం ఆటోల కోసం వేచి ఉన్నాము. ఈవిడ మంగళగిరి అపర్ణ, వారి మదరు జ్యోతి. అందరూ కలిసి ఆటో మాట్లాడారు. చండీదేవి మానసాదేవి టెంపుల్కి వెళ్ళడం కోసం ఆటోలో ఎక్కుతానికి రెడీగా ఉన్నాము. అందరూ గ్రూప్ ఫోటో దిగుతున్నారనమాట. ఆటోలో బయలుదేరాము. బయలుదేరిన తరువాత మేమంతా ప్రయాణంలో ఉన్నాము. ఇప్పుడు హరిద్వార్లోని దారిలో చిన్న చిన్న విషయాలు. మనం నేషనల్ హైవేలో నుండి చండీదేవి మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. దారిలో ఉన్నాము. ఆ దారిలో దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇప్పుడు హరిద్వార్లోని మెయిన్ రోడ్డు అనమాట. మేమున్న ఆశ్రమానికి దగ్గరలో దగ్గరలో ఉన్న రోడ్డు అనమాట ఇది. ఆ రోడ్డు గుండా వెళ్తున్నాము. హరిద్వార్లో చాలా బాగుంటుంది. గంగా ఘాట్ ఉంది. గంగ గంగమ్మ తల్లికి రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి హారతులు ఇస్తారు. ఆ హారతులు చాలా విశేషంగా జరుగుతాయి. మరియు అది పాండవులు తిరుగాడిన ప్రదేశము. అక్కడ పాండవులకి చరిత్ర ఉంది. అక్కడ ధర్మరాజు, అర్జునుడు వారి యొక్క నమూనాలు ఇంకా ఇప్పటికి కూడా ఉన్నాయి. మనం ఇప్పుడు మెయిన్ రోడ్డు మానసాదేవి చండీదేవి టెంపుల్కి వెళతానికి నేషనల్ హైవే గుండా ప్రయాణం చేస్తున్నాము. మేమైతే అందరం ఆటోలు మాట్లాడుకుని, చూసారా, శివయ్య విగ్రహం అక్కడ దా దారిలో కనిపిస్తుంది చూసారా? దూరంగా ఇప్పుడు మనం మనం ఫస్ట్ చండీదేవి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఆ చండీదేవి టెంపుల్కి వెళ్ళే క్రమంలో దారిలో ఉన్నాము. హరిద్వార్లో చూసారా ఇప్పుడు కనిపిస్తుంది. ఇది మానసాదేవి టెంపుల్, దూరం నుంచి కనిపిస్తుంది అనమాట, కొండ మీద ఉంది. అది మీకు లాంగ్ షాట్లో చూపిస్తున్నాను చూడండి. ఆ వింతలు విశేషాలు, హరిద్వార్లో హరిద్వార్ పరిస్థితులు ఎలా ఉంటాయి, హరిద్వార్లో రోడ్లు ఎలా ఉన్నాయి, అక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయి. ఆటోలో మేమంతా ప్రయాణం చేస్తూ ఉన్నాము మీ అందరికీ వారిని చూపిస్తూ. అయితే హరిద్వార్లో చాలా పుణ్యభూమి, వేదభూమి హరిద్వార్ అనేది. దేవతలు నడియాడిన ప్రదేశం హరిద్వార్ అనేది. ఈ హరిద్వార్లో మనం కాలు మోపటం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం. హరిద్వారు ఆ దేవతలు నడియాడిన ప్రదేశంలో మనం దిగి అక్కడ తిరగటం అనేది భగవంతుడు మనకిచ్చిన వరం అన్నమాట. మా గురువు గారు, మా మిత్ర బృందము అందరూ కలిసి చండీదేవి టెంపుల్కి లోపలికి వెళ్ళటానికి పయనమవుతున్నాము. లోపలికి ఇప్పుడు వెళ్ళి అక్కడ రోప్ వేకి ముందుగా టోకెన్ తీసుకోవాలన్నమాట. ఆ టోకెన్ దగ్గర మనకి టికెట్స్ అలాట్ చేస్తారు. మళ్ళీ అక్కడ నుండి కొంత దూరం వెళ్ళి రోప్ వే ఎక్కాలన్నమాట. దానికి టైం స్లాట్ ఉంటుంది. ఆ రోప్ వేకి వెళ్ళటానికి మిత్రులు ఎవరైనా సరే రోప్ వేకి టికెట్ తీసుకున్న తర్వాత దానిలో ప్రీమియం టికెట్ ఉంటుంది, నార్మల్ టికెట్ ఉంటుంది. అలా వేచి ఉంటారనమాట జనాలంతా రోప్వేలో టికెట్ తీసుకున్నాక. అలా వేచి ఉండకోకుండా వెళ్ళటం కోసం కాస్త ఎక్కువ రేటు పెట్టి టికెట్ తీసుకున్నట్లయితే రోప్వే దగ్గర తొందరగా వెళ్ళొచ్చు, అది కొంచెం కాస్ట్ ఉంటుంది. అలా రెండు రకాల పద్ధతుల్లో టికెట్స్ ఉంటాయి. ఆ టికెట్స్ తీసుకోవటానికి అక్కడ మేమంతా వేచి ఉన్నాము. గురువు గారు టికెట్స్ తీసుకుంటున్నారు. సుబ్రహ్మణ్యం గారు, వారి భార్య జ్యోతి గారు అక్కడ వేచి చూస్తున్నారు టికెట్స్ ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మిగతా మిత్ర బృందం అంతా కూడా వేచి చూస్తున్నారనమాట. మేమైతే త్వరగానే ఫైవ్ మినిట్స్లోనే బయలుదేరి చండీదేవి టెంపుల్కి రోప్వేలో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాము. అయితే అందరూ అక్కడ వేచి చూస్తున్నారు ఎప్పుడుకొస్తాయో ఏమిటో అని చెప్పేసి. హరిద్వార్లోని చండీదేవి టెంపుల్, చండీదేవి టెంపుల్లో బయట పరిసరాలు ఎలా ఉన్నాయో గమనించండి. అందరూ చక్కగా ఎదురు చూస్తున్నారు చండీదేవి టెంపుల్లో దర్శనం కోసం. చూసారా, రోప్ వే ఎక్కాం మనం. ఆ రోప్ వేలో ఎక్కిన తర్వాత మనకి ఎదురుగా ఉన్నవి అవి ఎలా నడుస్తున్నాయో, ఆ రోప్ వే మార్గం ఎలా ఉందో మీరు అందరూ చూడండి. కొంచెం రోప్ వే వింతగానే ఉంటుంది, కానీ చాలా బా చాలా స్మార్ట్గా, చక్కగా, సున్నితంగా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా చక్కగా తీసుకెళ్తుంది ఈ రోప్వే. నాలుగు వందల డెబ్బై రూపాయలు ఎంతో ఉంటుంది ఈ టికెట్. చండీదేవి, మానసాదేవి రెండు రోప్వేలు ఎక్కటానికి ఇది రోప్వే చాలా బాగుంది. ఈ రోప్వేలో ద్వారా ఇప్పుడైతే మనం టెంపుల్లోకి ప్రవేశిస్తున్నాము. ఓకే, ఇప్పుడు మనము హరిద్వార్లోని దక్షిణేశ్వర్ టెంపుల్కి వచ్చాం. ఇది హరిద్వార్లో దక్షిణేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ దక్షిణేశ్వర స్వామివారు శివయ్య దక్షిణేశ్వర టెంపుల్లో మనం ఉన్నామన్నమాట. ఇక్కడ ఆ స్వామివారి టెంపుల్ పరిసరాలు మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది పక్కనే గంగానది కూడా ఉంది ఈ టెంపుల్కి. మేము ఈ టెంపుల్లో మొత్తం చాలా బాగా లోపల మొత్తం తిరిగి అవన్నీ స్వామివార్లందరినీ చూసి వారిని దర్శించి మేమైతే దండం పెట్టుకుని రావడం జరిగింది. ఆంజనేయ స్వామి ప్రత్యేకంగా విగ్రహ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు. అందరూ మా పరివారం అంతా లోపల స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. దుర్గామాత, శివయ్య అందరూ స్వామి స్వాములు అక్కడ ఉన్నారు. సీతారామ లక్ష్మణ స్వాములు మరియు మిగతా ఆ దేవతా విగ్రహాలన్నీ కూడా ఆ దేవాలయంలో కొలువు తీరు ఉన్నవి. అవన్నీ మీరు దర్శించండి. దక్షేశ్వర్ చాలా బాగుంది. మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీప కాంతులు కూడా అక్కడ ప్రకాశించటం జరుగుతుంది. చూసారా, స్వామివారు ఆర్ట్ రూపంలో అక్కడ ప్రదర్శన జరుగుతుంది. రాధాకృష్ణులు, విష్ణుమూర్తి, శివయ్య, శివపార్వతులు అందరూ కూడా దేవతా విగ్రహాలు, అందరూ ఆ అన్ని అన్ని దేవతా విగ్రహాలను దర్శించటం జరుగుతుంది. మేము అక్కడ ఆ యొక్క ప్లేస్ చాలా బాగుంటుంది. ఈ దారిలో చాలా ఇంకా విశేషాలు చూసారా. గంగానది ఆ దేవాలయానికి ఆనుకుని గంగానది ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఆ గంగానది ప్రవాహంలో కొంచెం తక్కువగా ఉంది, దాంతో కొంచెం నీరు తక్కువగా కనిపిస్తుందన్నమాట. ఆ నది పరివాహంలో ఈ దేవాలయం ఉంది అన్నమాట. చాలా బాగుంటుంది. అట్మాస్ఫియర్ చాలా చల్లగా బాగుంది. అక్కడ పూజలు ఉత్తర భారతదేశంలో పూజలు ఎలా నిర్వహిస్తారో అక్కడ చూస్తున్నారు కదా మీరు. అక్కడ లోపల శుద్ధి కార్యక్రమం, నదిని శుద్ధి కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. శ్రీ రామ్ దర్బార్ చూసారా, శ్రీ రామ్ దర్బార్ అంట. చూసారా ఎంత బాగుందో లోపల. ఇది పవన్ ధామ్లో, పవన్ ధామ్ పక్కనే రామ్ దర్బార్ అనమాట. ఇది మనం లోకల్ సైట్ సీయింగ్లో రెండో ప్లేస్గా అద్దాల మేడల్లో పార్వతీ పరమేశ్వరులు, రాధాకృష్ణులు, అమ్మవార్లు, శ్రీ మహావిష్ణువు అందరు దేవతలు కొలువై ఉన్నారు. ఇది పవన్ ధామ్ అంటారనమాట. పవన్ ధాము పక్కనే రామ్ దర్బార్ అనమాట. ఇక్కడ రామ్ దర్బార్లో అమ్మవార్లు, అందరి దేవతలు కూడా ఇక్కడ కొలువు తీరున్నారు. అద్దాల మండపంలో చాలా మంచి ఆహ్లాదకరంగా కండ్లు మిరుమిట్లు గొలిపే అంత కాంతులతో, అద్దాలు రంగురంగుల అద్దాల కాంతులతో చాలా బాగుంది అక్కడ. ఇది వచ్చేసి దక్షేశ్వర్ టెంపుల్లో స్వామివారి విగ్రహము. ఇది వచ్చేసి నవగ్రహ టెంపుల్ అన్నమాట. శనీశ్వర స్వామి నవగ్రహాలని మీరు చూస్తున్నారు ఇప్పుడు. ఈ నవగ్రహ టెంపుల్లో అక్కడ మనకి ఈ స్టోన్స్ ఉంటాయి కదా, తొమ్మిది గ్రహాలకి సంబంధించినవి నవరత్నాలు ఉంటాయి కదా. ఇక్కడ పక్కన నవగ్రహ స్టోర్ ఉంది. ఈ స్టోర్లో ఉత్తమ జాతి నవరత్నాలు దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడ విశిష్టంగా అమ్ముతున్నారు. అక్కడ ఏమి చూసారా, శనీశ్వర స్వామికి తైలాభిషేకం చేసుకునే భక్తులు ఈ నవగ్రహ మందిరంలో ఇక్కడ శనీశ్వర స్వామికి అభిషేకం చేసి ఇక్కడ శివయ్యని దర్శించుకుంటామన్నమాట. సాంబ శివయ్య పక్కనే లింగాకారంలో ఉన్నారు. నవగ్రహాలకి తైలాభిషేకం చేసుకున్న భక్తులు ఈ శివయ్యని దర్శించుకుంటారనమాట. ఇది వైష్ణోదేవి టెంపుల్. మన లోకల్ టూర్లో భాగంగా వైష్ణోదేవి మాత, అక్కడ వైష్ణోదేవి కాశ్మీర్లో వైష్ణోదేవి కాట్రాలో ఎలా ఉంటుందో అక్కడ కొండలు, కొండల నడుమ అమ్మవారికి దగ్గరికి వెళ్ళటానికి దారి ఎలా ఉంటుంది, అవన్నీ కూడా ఇక్కడ చిత్రీకరణ రూపంలో శిలల రూపంలో మొత్తం అవి నిర్మించారనమాట. అది ప్రాకారాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. వైష్ణోదేవి మందిర్లో వైష్ణోదేవి మాత అక్కడ కాశ్మీర్లో ఎలా ఉంటుందో ఈ హరిద్వార్లో లోకల్ సైట్ సీయింగ్లో ఇది ఆ విధంగా నిర్మించటం జరిగింది ఆ మందిర. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే హరిద్వార్ నుంచి ఢిల్లీకి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఢిల్లీకి రిటర్న్ అయిపోతున్నాము. ఢిల్లీ నుంచి ఇప్పుడు మధుర వెళ్తాము. మధురలో శ్రీకృష్ణ మందిరము అవన్నీ చూస్తారు ఇప్పుడు. ఓకే, సిడబ్ల్యూఎస్ఎన్ లీలాభాను ఛానల్కి బాయ్ బాయ్, thank you.